మహాభారతంలో ఎన్నో మలుపులు ఉంటాయి. కాని కొన్ని మలుపులు మాత్రం కథ గమనాన్నే మార్చేస్తాయి. అలాంటిదే కురువంశం తలరాతను శాశ్వతంగా మార్చేసిన ఒక అపరిచితుడి రాక. ఆయనే ద్రోణుడు. అసలు హస్తినాపుర సభలోకి ఆయనెలా వచ్చాడు? ఆయన రాక వెనుక ఉన్న అసలు కథేంటో ఈ విశ్లేషణలో చూద్దాం. ఒకసారి ఊహించుకోండి, హస్తినాపురం రాజసభ అంతా గంభీరంగా ఉంది. ఉన్నట్టుండి ఒక అపరిచితుడు, చూట్టానికి ఒక పేద బ్రాహ్మణుడిలా ఉన్న వ్యక్తి లోపలికి నడిచొచ్చాడు. ఆయన బట్టలు పేదరికాన్ని చెప్పకనే చెప్తున్నాయి. కాని కళ్లలో మాత్రం అపారమైన తేజస్సు, నడకలో ఏదో తెలియని రాజసం. సభలో ఉన్న భీష్ముడు, కృపాచార్యుడు, యువరాజులు అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. కురువంశ పితామహుడైన భీష్ముడి కళ్ళు చాలా పదునైనవి. ఆయన ఆ బ్రాహ్మణుడి మామూలు రూపాన్ని చూడలేదు. దాని వెనక దాగి ఉన్న అసాధారణ అస్త్రవిద్యా శక్తిని పసిగట్టాడు. ఈయనలో ఏదో తెలియని శక్తి ఉంది. ఈయన రాక వెనుక ఖచ్చితంగా ఒక పెద్ద కారణమే ఉండి ఉంటుందని భీష్ముడికి అర్థమైపోయింది. ఎవరీ వ్యక్తి? ఎందుకొచ్చాడిక్కడికి? ఆ కనిపించే తేజస్సు వెనక ఒక కన్నీళ్లతో తడిసిన గతముంది. ఆయన పేరే ద్రోణుడు. కేవలం అస్త్ర విద్యా గురువే కాదు, పేదరికంతో పోరాడుతున్న ఒక తండ్రి కూడా. ఆయన గతాన్ని మనం ఒక్కసారి చూడాలి. ద్రోణుడుకున్న జ్ఞానానికి ఆయన ఆర్థిక పరిస్థితికి అస్సలు పొంతనేలేదు. వేదాల్లో, అస్త్రశస్త్ర విద్యలలో మహాపండితుడు. కాని తినటానికి తిండి కూడా దొరకని దారుణమైన పేదరికం. ఆయన జ్ఞానం ఆకాశమంత గొప్పదైతే పేదరికం ఆయన్యొక బందీగా మార్చేసింది. ఒక తండ్రికి ఎంతకంటే గుండెకోత ఏముంటుంది చెప్పండి? ఒకరోజు ధనవంతుల పిల్లలు పాలు తాగడం చూసి ద్రోణుడి కొడుకు అశ్వత్థామ పాలు కావాలని ఏడ్చాడట. అసలు పాలు రుచి ఎలా ఉంటుందో కూడా తెలీదు ఆ పిల్లాడికి. ఇది చూసిన ద్రోణుడి గుండె బద్దలైపోయింది. ఆన బిడ్డకు కనీసం చుక్క పాలు కూడా ఇవ్వలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు. ఆ క్షణంలో ద్రోణుడు పడిన వేదన మాటల్లో చెప్పలేనిది. తనని తానే తిట్టుకున్నాడు. తన కొడుకు చిన్న కోరిక కూడా తీర్చలేని ఈ బ్రతుకు వ్యర్థం అనుకున్నాడు. ఆ అవమానం, ఆ బాధ అవే అతన్లో ఒక ప్రతీకార జ్వాలని రగిలించాయి. తన కుమారుడి భవిష్యత్తు కోసం ఏదైనా సరే చెయ్యాలని ఆ రోజే నిర్ణయించుకున్నాడు. ఇక తన కొడుకు ఆకలి తీర్చడం కోసం ద్రోణుడు తన చిన్ననాటి స్నేహితుడి దగ్గర సహాయం అడగాలని నిర్ణయించుకున్నాడు. కాని పాపం, ఆ స్నేహం ఇప్పుడు ఒక చేదు జ్ఞాపకంగా మిగిలిపోబోతోంది.
ఒకప్పుడు ద్రోణుడు, ద్రుపదుడు ఒకే గురుకులంలో చదువుకున్నారు. మంచి స్నేహితులు. అప్పుడు ద్రుపదుడు, నేను రాజయ్యాక నా రాజ్యంలో సగం నీకే ఇస్తాను మిత్రమా అని మాటిచ్చాడు కూడా. అదే నమ్మకంతో ద్రోణుడు పాంచాల రాజ్యానికి వెళ్ళాడు. కాని అక్కడ అతనికి స్వాగతం కాదు, ఘోరమైన అవమానమెదురైంది. అధికారమదం తలకెక్కిన ద్రుపదుడు పాత స్నేహాన్ని పూర్తిగా మర్చిపోయాడు. ద్రుపదుడు అన్న ఈ మాటలు ద్రోణుడి గుండెలో కత్తుల్లాగుచ్చుకున్నాయి. స్నేహమనేది సమాన హోదా ఉన్నవాళ్ల మధ్యే ఉంటుంది. ఒక పేద బ్రాహ్మణుడికి రాజుకి మధ్య స్నేహం కుదరదు అని ముఖం మీదే చెప్పి అవమానించాడు. ఈ అవమానమే ద్రోణుడి జీవిత లక్ష్యాన్ని మార్చేసింది. ఎలాగైనా ద్రుపదుడిపై ప్రతీకారం తీర్చుకోవాలనే బలమైన సంకల్పంతో అక్కడ్నుండి బయల్దేరాడు. ద్రుపదుడు చేసిన అవమానంతో రగిలిపోతున్న ద్రోణుడు తన ప్రతీకారం కోసం ఒక పక్కా ప్లాన్ వేశాడు. ఇప్పుడు కథ మళ్లీ హస్తినాపురానికి వస్తోంది. ఎందుకంటే ద్రోణుడక్కడికి వచ్చింది అడుక్కోడానికి కాదు, అది అతని ప్రతీకార ప్రణాళికలో మొదటి అడుగు. ద్రోణుడు తన అస్త్రవిద్యా నైపుణ్యాన్ని ప్రదర్శించి భీష్ముడిని ఆశ్చర్యపరిచాడు. భీష్ముడు కూడా ద్రోణుడిలో ఉన్న ప్రతిభను గుర్తించి కురు రాజకుమారులైన కౌరవులు, పాండవులకు గురువుగా నియమించాడు. అంతే, ద్రోణుడి ప్రతీకార ప్రయాణంలో ఇది మొదటి విజయం. గురువుగా బాధ్యతలు తీసుకున్న వెంటనే ద్రోణుడు తన పని మొదలుపెట్టాడు. తన శిష్యుల బలాబలాలను అంచనా వేయడం ప్రారంభించాడు. ఆయన శిక్షణ కేవలం పాఠాలు చెప్పడం కాదు, వాళ్లల్లో అత్యుత్తమమైన వాళ్ళు ఎవరో తేల్చడం కూడా.
ఆయన శిష్యబృందంలో ఉన్నది మామూలు వాళ్ళు కాదు. భవిష్యత్తులో మహాభారత యుద్ధాన్ని నడిపించబోయే వీరులు, ప్రతినాయకులు. ఒకవైపు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, మరోవైపు దుర్యోధనుడు, అతని 99 మంది తమ్ముళ్ళు. ద్రోణుడు అందర్నీ గమనిస్తున్నా ఆయన కళ్ళు మాత్రం ఒక ప్రత్యేకమైన శిష్యుడి కోసం వెతుకుతున్నాయి.
తన శిష్యులను పరీక్షించడానికి ద్రోణుడు ఒక చిన్న నాటకమాడాడు. నదిలో స్నానం చేస్తూ ఒక మొసలి తన కాలు పట్టుకున్నట్టు గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. నన్ను రక్షించండి, రక్షించండి అని కేకలు పెట్టాడు. నిజానికి ఆ మొసలిని ఆపగల శక్తి ద్రోణుడికుంది. కాని ఇది కేవలం శిష్యుల కోసం పెట్టిన ఒక పరీక్ష.
చాలామంది శిష్యులు భయంతో, ఆశ్చర్యంతో ఏం చేయాలో తెలియక అలానే నిలబడిపోయారు. కాని అర్జునుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నీటిలో సరిగ్గా కనిపించని లక్ష్యాన్ని కూడా ఛేదించగల తన అద్భుతమైన నైపుణ్యంతో టపటపా 5 బాణాలు సంధించి ఆ మొసలిని చంపి తన గురువును కాపాడాడు.
అంతే, ఆ క్షణంలో ద్రోణుడి కళ్ళల్లో ఒక మెరుపు. అతనికి కేవలం ఒక గొప్ప శిష్యుడు దొరకలేదు, తన ప్రతీకారాన్ని నెరవేర్చగల ఒక సజీవ ఆయుధం దొరికింది. ద్రుపదుడిని ఓడించగల సత్తా ఒక్క అర్జునుడికే ఉందని ద్రోణుడు ఆ రోజే డిసైడ్ అయిపోయాడు. అర్జునుడే అతని ఆశ, అతని ఆయుధం.
ద్రోణుడి కథ ఇక్కడితో అయిపోలేదు. నిజానికి ఇక్కడే మొదలైంది. ఆయన కురుకుమారులకు నేర్పుతుంది కేవలం అస్త్రవిద్య మాత్రమేనా, లేక తన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఒక సైన్యాన్ని తయారు చేసుకుంటున్నాడా? ఒక గురువు బాధ్యతకు, ఒక వ్యక్తి పగకు మధ్య జరుగుతున్న ఈ సంఘర్షణ మహాభారత కథను ఇంకెన్ని మలుపులు తిప్పుతుందో చూడాలి.